అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. మనం ఇంతవరకు జీవితము విశ్లేషణ అనే అంశం మీద బాడీ, మైండ్ అండ్ సోల్ గురించి మాట్లాడుకుంటూ బాడీ, మైండ్ గురించి కంప్లీట్ చేసుకుని ఉన్నాం. ప్రజెంట్ ఈ రోజు నుంచి సోల్, ఆత్మ గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాం. సారీ, ఆత్మ అంటే ఏంటో ముందుగా వివరణ తెలుసుకున్న తర్వాత వివిధ అంశాల్లోకి మనం వెళ్దాం. అసలు సోల్ అంటే ఏంటి? మన జీవితంలో ఆత్మ ఎలా పనిచేస్తుంది? ముందుగా ఆత్మ అంటే మన శరీరం కాదు, మనసు కూడా కాదు. ఆత్మ అంటే మనలో ఉన్నటువంటి ఒక చైతన్యం అన్నమాట. అంటే మనం మన శ్వాసకి శక్తినిచ్చేది, మన జీవన ప్రయాణాన్ని నడిపించేది, దాన్ని ఆత్మ అని చెప్పుకోవచ్చు. మనకి శరీరం పుడుతుంది, తర్వాత పెరుగుతుంది, తర్వాత రూపం కూడా మారిపోతూ ఉంటుంది. అంటే వయసును బట్టి శరీరంలో చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనసు కూడా మనకి మెచ్యూరిటీ వచ్చే కొలది, ఎదిగే కొలది ఆలోచన అనేది వస్తుంది, అనుభవం అంటే ఏంటో తెలుస్తుంది, మనసు స్పందించడం కూడా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా శరీరం, మనసు పనిచేస్తాయి. కానీ ఆత్మ వీటన్నిటికీ కూడా ఒక సాక్ష్యంగా, ఒక విట్నెస్ లాగా, అంటే జరుగుతున్న కార్యక్రమాలకి ఒక సాక్షిగా, ఒక నిలకడగా పనిచేస్తుంది అనమాట. ఆత్మ అనేది మన యొక్క నిజ స్వరూపం, మన యొక్క ఇన్నర్ వాయిస్ లేదా ఒక ఇన్నర్ సెల్ఫ్గా కనిపిస్తుంది. అంతే తప్ప శరీరంలాగా ఒక భౌతిక రూపం కానీ, మనసులాగా ఒక స్పందన ద్వారా తెలియపరచడం కానీ అనేది ఉండదన్నమాట. అంటే మనం బయట ప్రపంచానికి మనం చూపించేటటువంటి వ్యక్తిత్వం కాదు, లోపల నిజంగా ఉన్నటువంటి మన యొక్క వ్యక్తిత్వమే నిజమైనటువంటి ఆత్మ అని చెప్పొచ్చు. అంటే మన నిజమైనటువంటి వ్యక్తిత్వం లోపల ఇన్నర్గా ఎలా ఉంటుందో బయటికి ప్రపంచానికి చూపించేది కాకుండా దాన్నే మనం ఆత్మ అని చెప్పొచ్చు. ఈ ఆత్మకి అహంకారం కానీ, భయం కానీ, లోభం కానీ ఏమి ఉండదు అనమాట. దానికి కావాల్సింది ఏంటంటే అనుభవం మాత్రమే. అది ఎలా ఫీల్ అవుతుంది. అందుకే మన జీవితంలోకి ఒక సంతోషం వచ్చినా బాధ వస్తుంది, విజయం వస్తుంది, నష్టం వస్తుంది, అన్నీ ఆస్పెక్ట్స్ మనం అనుభవిస్తాం. అంటే కష్ట సుఖాలు అన్నీ కూడా అను వన్ బై వన్ అనుభవిస్తూ ఉంటాం. ఇవేమి మనకి ఒక శిక్ష కాదనమాట. ఇవి మనం ఒక లెసన్స్గానే నేర్చుకోవాల్సినటువంటి సందర్భానుసారం బట్టి నేర్చుకోవాల్సినటువంటి విషయాలుగా, లేదా ఆత్మని ఆత్మ ఎదుగుదల కోసం వచ్చినటువంటి ఒక స్టేజెస్ లేదా దశలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. మన ఆత్మ అనేది జీవితానికే పరిమితం కాకుండా అనేక అనుభవాల ద్వారా అవగాహన పెంచుకుని ఆత్మ ఎదుగుదల అనేది, అంటే స్పిరిచువల్ అవేకనింగ్ అనేది అనొచ్చు.
ఆత్మ పె-, పెరుగుదలను పెంచుకోవడానికి మాత్రమే ఇటువంటి దశలన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. అందుకే ఒక్కోసారి మనకి ఏ కారణం లేకుండానే ఇమోషన్స్ లాగా దుఃఖం అనేది వస్తుంది, బాధ వస్తుంది, ఏముండదు ఆ రోజు, కానీ మనసు ఏదో దిగులుగా అనిపిస్తుంది. కారణం లేకుండానే కొంతమందితో ఒక గాఢమైనటువంటి, ఆ, రిలేషన్స్ లేదా అనుబంధాలు లేదా అటాచ్మెంట్స్ ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే మనసుకు సంబంధించింది కాదు, ఇవి ఆత్మకు సంబంధించిందిగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఆత్మకి మాటలు అనేవి అవసరం లేదు, అవి భావాల ద్వారా, ఆ తర్వాత ఎక్స్ప్రెషన్స్, అనుభూతుల ద్వారా మనసు మాట్లాడుకుంటుంది అనమాట. అంటే ఆత్మ ప్రేరేపించినప్పుడు మనసు అనేది మాట్లాడుతూ ఉంటుంది అనమాట. మనం మనసు, మనసు అయితే ఒక ఏదైనా ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు అది ఒక గందరగోళ పరిస్థితుల్లో ఆలోచనతోటి, భయాలతోటి లేదా సందేహాలతోటి ఒక రకమైన గందరగోళంగా ఉంటుంది. కానీ ఆ ఆత్మ ఎప్పుడు కూడా, ఆత్మస్వరం ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా ఉంటుంది అనమాట. ఈ డిఫరెన్స్ మనం గమనించినట్లయితే మనసు అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి అనేది తెలుస్తుంది. ఆత్మలో ఎప్పుడు కూడా నిశ్శబ్దం అనేదే ఉంటుంది. అంటే అది అణుచుకునేటటువంటి ప్రక్రియ అక్కడ ఉంటుందన్నమాట. అందుకే మనం ధ్యానం, తర్వాత ఒంటరిగా ఉండడం, మౌనంగా ఉండడం, ఇవన్నీ కూడా మనల్ని ఆత్మకి దగ్గర చేస్తాయి అన్నమాట. అంటే అందుకే ధ్యానం చేయండి, తర్వాత నేచర్లో ఒంటరిగా గడపండి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే సోల్ని సోల్ సోల్తో మనం కనెక్ట్ అవ్వడం కోసం ఇవన్నీ మనకి ఉపయోగపడతాయి అన్నమాట. ఆత్మ అనేది మనకి ఎప్పుడూ కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి వ్యతిరేకంగా పనిచేయదు, అది వ్యతిరేకంగా పనిచేయదు. ప్రతిదీ మన లైఫ్లో జరిగే ప్రతి ఇన్సిడెంట్, ప్రతి సంఘటన కూడా ఆత్మ యొక్క ఎదుగుదల కోసమే అని మనం ముందుగా గ్రహించాలన్నమాట. మనం ఆత్మని, ఆత్మ మనతో సోల్ ఏం మాట్లాడుతుందో మనం వినడం కనుక నేర్చుకున్నట్టయితే లైఫ్ అనేది చాలా స్పష్టంగా క్లారిటీతో మారుతుందనమాట. సంబంధాలు, రిలేషన్స్ అనేవి కూడా ఒక అండర్స్టాండింగ్తో అర్థవంతంగా మారుతాయి అన్నమాట. తర్వాత భయం అనేది పోతుంది, ఫియర్ అనేది పోతుంది. ఎందుకంటే ప్రతి దశ స్టేజ్ కూడా తాత్కాలికమని ఆత్మకు తెలుసు. అది ఏది కూడా శాశ్వతం కాదు మనకి. ఒక రిలేషన్స్ కానీ ఏదైనా, లేదా ఒక కష్టం వస్తే ఆ కష్టం ఎప్పుడు శాశ్వతంగా ఉండిపోదు, దాన్ని దాటుకుని మనం వెళ్తూ ఉంటాం, లేదా అదే వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఏదైనా సరే తాత్కాలికం అనేటిది తర అవగాహన అవగాహన అంటే దాని నుంచి మనం నేర్చుకున్నటువంటి పాఠం మాత్రమే శాశ్వతం అనేది ఆత్మకి తెలుస్తుంది అనమాట. అంటే చివరిగా కాబట్టి ఆత్మ అంటే అర్థం చేసుకునే మనల్ని నడిపించేటటువంటి ఒక మార్గదర్శిగా చూడాలన్నమాట. అప్పుడు మన ఆత్మ మనకి మన జీవిత ప్రయాణాన్ని చూపిస్తుంది లేదా సుగమం చేస్తుంది అనమాట. అంటే ఒక స్మూత్గా లైఫ్ వెళ్ళడానికి మనకి ఒక కనెక్షన్ అనేది ఇస్తుంది అనమాట. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బాడీలో అనేకమైన చేంజెస్ వస్తాయి. మనసు అనేది మెచ్యూరిటీని బట్టి రకరకాలుగా సంఘటనలు బట్టి మారుతూ ఉంటుంది. ఆత్మ అనేది ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉంటుంది. అది ఎప్పుడు కూడా సెల్ఫ్ స్పిరిచువల్ అవేకనింగ్ కోసమే, అంటే ఎదగడం కోసమే ఈ సంఘటనల్ని ఒక అనుభూతిలాగా తీసుకుంటుంది అనమాట. అంటే ఏం జరిగినా సరే తాత్కాలికము, ఇది ముందుకెళ్లే దశే కానీ దీన్ని మనం పర్టికులర్గా తీసుకుని ఒక ఏదో బర్డన్ లాగా కాకుండా, ఒక స్తబ్దత లాగా కూడా కాకుండా ఆత్మ ప్రేరేపణ ద్వారా వాటిని మనం ఒక పాఠాలుగా నేర్చుకున్నట్లయితే మనం ఈ ఆత్మ చెప్పేటటువంటి మాటను వింటూ, అంటే లోపల ఇన్నర్ వాయిస్ అనేది మన ఇంట్యూషన్ అనేది ఏం చెప్తుందో వింటూ ఉన్నట్లయితే లైఫ్ అనేది చాలా స్మూత్గా వెళ్ళడానికి, ఆ ప్రయాణం అదొక పోరాటంలా కాకుండా ఒక ప్రయాణంలాగా సాగిపోతున్నట్టుగా సుఖ అంటే సుఖవంతమైనటువంటి అర్థవంతమైనటువంటి ప్రయాణంలా సాగిపోవడానికి ఈ ఆత్మ అనేది చాలా పర్ఫెక్ట్ గా పనిచేసి బాడీ మైండ్ అండ్ సోల్ని కనెక్టివ్గా ఉంచడానికి ప్రయత్నం చేసేటటువంటి విధానమే ఇదనమాట. ఈ విధానంలో మరి ఆత్మ అనేది స్పిరిచువల్గా, ఇమోషనల్గా, ఫిలసాఫికల్గా, తత్వ తాత్వికంగా, మోటివేషనల్గా, ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుంది అనేది రాబోయే వీడియోల్లో చూద్దాం. ఈ చిన్న వివరణ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.